ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో దేవీ నవరాత్రుల్లో 6వ రోజైన ఈరోజు మహాలక్ష్మీదేవి అవతారం అనేది అమ్మవారికి అనేది అలంకరణ అనేది చేస్తారు. ఈరోజు కేసరిని అనేది నైవేద్యంగా పెడతారు. సో అందరికీ కూడా ఎవరైతే రీడింగ్ చూస్తున్నారో ప్రతి ఒక్కళ్ళకి కూడా మహాలక్ష్మీదేవి కటాక్షం అనేది అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో వీడియోలోకి వెళ్దాము. సో వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో 60 to 70% మీ లైఫ్లో ఉన్నట్టు ఈ రీడింగ్లో వస్తుందో వాళ్ళ ఎనర్జీస్ మాత్రమే కనెక్ట్ అయినట్టు, లేకుంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వనట్టు. ఎందుకంటే ఇది ఒక జనరల్ రీడింగ్ కాబట్టి. సో చూద్దాము, మీ బ్రేకప్ తర్వాత మీ పర్సన్ ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాం మనం ఇవాళ. చూద్దాం. Six of Swords, Page of Swords, Page of Pentacles, the Tower, Knight of Cups, Nine of Swords, Nine of Pentacles, the Moon, Queen of Pentacles, Eight of Wands, Two of Swords, Five of Pentacles. So me partner present breakup తర్వాత మీ పార్ట్నర్ ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు?
మీ పార్ట్నరు బ్రేకప్ కూడా ఒక థర్డ్ పార్టీ relationship లో ఉండడము, థర్డ్ పార్టీ కోసం మాత్రమే మీరు బ్రేకప్ చెప్పడం అయితే జరిగింది. మీ పార్ట్నర్ relationship ను వద్దనుకుని వెళ్ళిపోవడం అయితే జరిగింది. చాలా మందికి ఏంటంటే ఫ్యామిలీ పరంగా థర్డ్ పార్టీ అనేది ఫ్యామిలీ పరంగానే ఉన్నారు. ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉంటే కనుక వైఫ్ ఆర్ హస్బెండ్ అయ్యి ఉండొచ్చు, లేదా అన్మ్యారీడ్ పీపుల్ అయితే కనుక ఫ్యామిలీలో మదర్ ఆర్ ఫాదర్ ఇలా ఎవరికొళ్ళ ద్వారా అయితే జరిగిందనమాట. అండ్ థర్డ్ పార్టీ వలన మాత్రమే ఈ relationship ని బ్రేకప్ చెప్పడము అనేది జరిగింది మీ పార్ట్నరు. అండ్ మీ పార్ట్నర్ కూడా ఎలాంటి నేచర్ ఉన్న పర్సన్ అంటే సాఫ్ట్ నేచర్ ఉన్న పర్సనే. మీ పార్ట్నర్ కూడా ఎప్పుడూ కూడా అంత కూల్గా ఉండే పర్సన్, మరి అగ్రెసివ్నెస్, షార్ట్ టెంపర్ ఉన్న పర్సన్ అయితే కాదు. మీ పార్ట్నర్ కూడా చాలా కూల్గా ఉండే పర్సనే. ముఖ్యంగా మీ విషయంలో చాలా చాలా కూల్గా ప్రతిదీ కూడా ఎప్పుడు కూడా ఒక మాట అనని పర్సనే మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. ఎప్పుడు కూడా మిమ్మల్ని చాలా ప్రేమగా చూసుకున్నారు. ఏదన్నా ఇంకా చెప్పాలంటే మీరంటే చాలా చాలా ఇష్టం కూడా ఉంది మీ పార్ట్నర్కి. మీ పార్ట్నర్కి చాలా ఇష్టం ఉండడమే కాకుండా మీ పార్ట్నర్ చాలా సాఫ్ట్ నేచర్ ఉన్న పర్సన్. ఎలా అంటే చాలా నిదానంగా ఉండే పర్సను. వాళ్ళు మీరు ఏం చెప్పినా కూడా చేసేవాళ్ళు అనమాట. ఈవెన్ ఒక్కొక్కసారి మీరే కోపంలో ఏదైనా మాట అనే పర్సన్ అనేవాళ్ళు తప్ప, వాళ్ళు మిమ్మల్ని ఒకవేళ వాళ్ళ కోపం వచ్చినా కూడా అది బయటకు ఎక్స్ప్రెస్ చేసేవాళ్ళు కాదు. మీ విషయంలో అంటే పొరపాటున మిమ్మల్ని ఏదైనా హర్ట్ అయ్యే విధంగా ఇప్పుడు కోపంలో అనేసిన తర్వాత మళ్ళీ అదే మీరు ఎలా తీసుకుంటారో అన్న విధంగా ఆలోచించే పర్సన్ అనమాట. చాలా మంచి పర్సన్. కాకపోతే ఏంటంటే వాళ్ళ సాఫ్ట్నెస్ వల్లనే వాళ్ళు వాళ్ళ ఉన్న ఓవర్ ఎమోషనల్ వల్లే కూడా మీకు దూరంగా ఉండడం అయితే జరిగింది. బ్రేకప్ మీన్స్ వాళ్ళ ఫ్యామిలీ వల్లనే వాళ్ళు 99% ఫ్యామిలీ వల్లనే దూరంగా ఉండడం అయితే జరిగింది. అండ్ మీ పార్ట్నర్ ఏంటంటే మీకు దూరంగా ఉన్నంత మాత్రాన వదిలేసి వాళ్ళ దారేదో వాళ్ళు చూసుకోవడము, వద్దనుకుని వెళ్ళిపోయారనో వెళ్ళిపోవడం వలన చక్కగా వాళ్ళ ఫ్యామిలీతో హ్యాపీగా ఏమి ఉన్నది లేదనమాట. వాళ్ళు వెళ్ళిపోయినాక కూడా మీ గురించి ప్రతిదీ కూడా తెలుసుకుంటున్నారు. అండ్ మీకు మెమరీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు ప్రతిదీ కూడా దాచిపెట్టుకున్నారు. ప్రతిదీ ప్రతిదీ కూడా మీరు వాళ్ళకి ఇచ్చిన గిఫ్ట్స్ కానివ్వండి, మీరు వాళ్ళకి చేసినవి కానివ్వండి, మెసేజెస్ కానివ్వండి, మా ఫొటోస్ కానివ్వండి, అన్నీ సీక్రెట్గా దాచిపెట్టుకున్నారు. ఎందుకంటే ఇప్పుడు బయటకి చూపించుకోలేని సిచ్యువేషన్లో వాళ్ళు ఉన్నారు కాబట్టి అన్నీ కూడా చాలా సీక్రెట్గా దాచిపెట్టుకుని అవన్నీ కూడా ఇప్పుడు మీ ఫొటోస్ చూసుకోవడము, మీ మెసేజెస్ చదువుకోవడము, ఒకప్పుడు చాలా ప్రేమగా మీరు మాట్లాడినవి కానివ్వండి, వాళ్ళు మీకు చూపించినవి కానివ్వండి, మీ ఇద్దరు కలిసి వెళ్ళిన ప్లేసెస్ కానివ్వండి, అవన్నీ పదే పదే గుర్తు చేసుకుంటూ ఉన్నారు. అండ్ మీ గురించి కూడా మీరు ఆన్లైన్లో ఉన్నారా లేదా, స్టేటస్ చూసుకో అంటే డీపీ చెక్ చేయడం కానివ్వండి, ఇన్‌స్టాగ్రామ్‌లో అలాంటి వాటిల్లో మీ యాక్టివిటీస్ చెక్ చేయడం కానివ్వండి, అలా చూడటం కానివ్వండి, లేకుంటే ఒకవేళ ఆల్రెడీ తెలిసిన వాళ్ళైతే గనక వేరే వాళ్ళ ద్వారా మీరు ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారనేది తెలుసుకోవడము, ఇవన్నీ గూడా చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఫిజికల్‌గా దూరంగా ఉన్నారు తప్ప, మెంటల్లీ మీ దగ్గరే ఉన్నారనమాట. మీ చుట్టూనే తిరుగుతున్నారు. మిమ్మల్ని మిస్ అయిన ఫీలింగ్ అనేది వాళ్ళకి ఎప్పటికీ ఉంది. ఎందుకంటే వాళ్ళు 100% కావాలని అండ్ జెన్యూన్‌గా వాళ్ళకున్న ప్రాబ్లమ్ నుండి బయటకి రావడానికి వేరే ఆప్షన్ లేక వాళ్ళు దూరంగా ఉండడమే తప్ప, బ్రేకప్ చెప్పారు తప్ప, మిమ్మల్ని వదులుకోవడం అనేది వాళ్ళకు మీరంటే చాలా చాలా ప్రేమ ఉంది. మీకన్నా కూడా మీ పార్ట్నర్‌కి మీరంటే చాలా ప్రేమ అనేది ఉంది. అండ్ చాలా చాలా మీ పార్ట్నర్ కూడా మీకు చాలా చాలా గిఫ్ట్స్ ఇచ్చారనమాట. చాలా ప్రేమగా చూసుకునేవాళ్ళు. ఇంత ప్రేమగా చూసుకునే వాళ్ళు అంత సడెన్‌గా ఇంత చేంజ్ ఎలా వచ్చిందో అన్న ఫీలింగ్ అయితే మీకుంది. బట్ వీళ్ళకేందంటే ఆ ప్రేమ అనేది ఎప్పటికీ కూడా పోలేదు. ఏంటంటే ఏదొక వాళ్ళు ఇప్పుడు వెళ్ళడానికి కూడా రీజన్ ఏంటంటే థర్డ్ పార్టీ అయినా మళ్ళీ డెఫినెట్‌గా మిమ్మల్ని మర్చిపోయి వాళ్ళ లైఫ్‌లో మూవ్ ఆన్ అయిపోవాలన్న ఉద్దేశం వాళ్ళకి లేదు. మళ్ళీ ఇప్పుడున్న సిట్యుయేషన్‌ని కొంచెం కామ్ అయినాక మళ్ళీ మీ దగ్గరికొచ్చి బతిమలాడుకునో, బెగ్గింగ్ చేసుకునో, ఏదో ఒకటి చేసైనా కూడా మీతో మాట్లాడాలి, మీతో ఉండాలి అన్న ఫీలింగ్ అయితే అన్న ఫీలింగ్‌తోనే ఆ ఉద్దేశంతోనే వాళ్ళు మీ లైఫ్‌లో నుంచి వెళ్ళారు. అండ్ మీకు ఫైనాన్షియల్‌గా కూడా చాలా చాలా హెల్ప్ అనేది కూడా చేశారు మీ పార్ట్నర్ మీకు. మీకేమైనా కావాలన్నా కూడా వాళ్ళే చూసుకున్నారు. వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళు మీకు చాలా గిఫ్ట్స్ రూపంలో కానివ్వండి, ఏదైనా కావాలనగానే అడగకుండానే చేసినవి కూడా ఉన్నాయన్నమాట మీ పార్ట్నర్ మీకు. సో, ఏంటంటే మీ పార్ట్నరు ఎప్పుడు కూడా మీరులో ఉన్న పాజిటివ్‌నెస్సే తీసుకున్నారు తప్ప, నెగెటివ్‌నెస్ ఎప్పుడు కూడా థింక్ చేయలేదు. అసలు చెప్పాలంటే మీలో అసలు నెగెటివ్‌నెస్సే వాళ్ళు వెతకలేదనమాట. చూడలేదు ఎప్పుడు కూడా. అంటే మీ కోపము వస్తది అని తెలుసు. ఆ కోపంలో మీరు వాళ్ళని తిడతారని తెలుసు. ఆ తర్వాత మళ్ళీ మీరే బుజ్జగిస్తారని తెలుసు. మళ్ళీ మీరు కామ్ అయిపోతారని తెలుసు. ఇవన్నీ వాళ్ళకి తెలుసు. ఈ relationship లో వెళ్ళడం వల్ల కూడా మీరు చాలా హర్ట్ అవుతారు, బాధపడుతూ ఉంటారు అన్నది కూడా వాళ్ళకి తెలుసు. బట్ ఏంటంటే ఈ relationship ని బ్రేకప్ చెప్పడానికి అది కూడా సడెన్‌గా ఏవి రీజన్ చెప్పకుండానో, లేకుంటే మీరంటే అసలు పడి అంటే ఒకవేళ మాట్లాడినన్నా కోపంలో మీరేమన్నా తిట్టినా, మా కాల్ చేసినా లిఫ్ట్ చేయకపోయినా, మెసేజ్ చేసినా లిఫ్ట్ చేయకపోయినా, అంత బాధపడిపోయి ఎక్కడ మిమ్మల్ని మిస్ అయిపోతానో అన్న ఫీలింగ్ ఉండి పదే పదే కాల్ చేయడము, వేరే బ్లాక్ చేసుకుంటే వేరే నెంబర్స్ నుంచి కాల్ చేయడం, ఇలా చేసిన పర్సను ఇప్పుడు అసలు వాళ్ళంతట వాళ్ళే దూరంగా పెట్టేశారు అంటే మీరసలు నమ్మలేకపోతున్నారనమాట.
వాళ్ళు కూడా ఏందంటే ఇలాంటి సిట్యుయేషన్ వస్తదని చెప్పి వాళ్ళు కూడా కల్లో కూడా ఊహించలేదు. బట్ ఏందంటే సడెన్‌గా జరిగిపోయింది. అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా వాళ్ళ లైఫ్‌లో వచ్చిన ప్రాబ్లమ్సే వాళ్ళని ఇప్పుడు ఇలాంటి సిట్యుయేషన్‌లో మీ ఇద్దరిని పెట్టడం అనేది జరిగింది. మీరెంతైతే సఫర్ అవుతున్నారో ఈ relationship బ్రేకప్ అవ్వడం వలన, అది కూడా ఒక సడెన్ చేంజ్ అవ్వడం వలన మీరు ఎప్పుడు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. అసలు వాళ్ళ సైడ్ నుంచి మీకు ఇలాంటి సిట్యుయేషన్ వస్తదని మీరు 100% ఎక్స్‌పెక్ట్ చేయలేదు ఎప్పుడు కూడా. అలాంటిది మీ పార్ట్నరు వదిలేసి వెళ్ళిపోవడము, ఈ relationship బ్రేకప్ చేయడం వలన మీ పార్ట్నర్ అయితే చాలా చాలా పెయిన్ అనేది కూడా అనుభవిస్తున్నారు. మీరిక్కడ మీరు పెయిన్ అనుభవిస్తున్నారు. అటు మీ పార్ట్నర్ మీకన్నా ఎక్కువ పెయిన్ అనేది అనుభవిస్తున్నారు. ఎంతంటే వాళ్ళు మీ మెమరీస్‌లోనే బతుకుతున్నారు. ప్రెజెంట్ వాళ్ళు అక్కడ మరి అంత ప్రేమ చూపించారు, అంత ఎఫెక్షన్ చూపించారు. వాళ్ళు నేను లేకపోతే ఉండలేనన్నారు. కొన్ని కొన్ని సార్లు కొంతమందయితే అసలు బ్లాక్‌మెయిల్ చేసేసారు. సూసైడ్ చేసుకుంటాననో, లేకుంటే వాళ్ళని వాళ్ళు హర్ట్ చేసుకునో చేశారు. అలాంటిది ఇప్పుడు అసలు వాళ్ళంతట వాళ్ళే దూరంగా ఎలా ఉండగలుగుతున్నారు అంటే, మీ ఫోటోస్, మీ మెమరీస్ అవన్నీ చూసుకుంటూ మాత్రమే వాళ్ళ లైఫ్‌లో నిద్రలేని రాత్రులు కూడా వాళ్ళు కూడా గడుపుతున్నారు. ఇప్పుడు మీరెక్కడ అయితే వాళ్ళు నన్ను మోసం చేసేసారు, అంత ప్రేమ చూపించారు, అంత ట్రాపు, నన్ను ఎలా ఉండే వాళ్ళని ఎలా చేశారని చెప్పి మీరు కొంచెం మరీ సాఫ్ట్‌గా ఆలోచించి, మరీ అంత కైండ్‌నెస్ అనేది లేదు మీకు. కొంచెం రఫ్ అండ్ టఫ్‌గానే ఉండేవాళ్ళు మీరు అయితే. సో, వాళ్ళేంటంటే ఆ పెయిన్ అనేది తీసుకోలేకపోతున్నారు. ఎందుకంటే చాలామంది ఏంటంటే not only 1 year, 2 years relationship కాదు. చాలా మందికి ఎక్కువ ఎక్కువ ఇయర్స్ relationship లో ఉన్నారు. సో, డే అండ్ నైట్ మాట్లాడుకుంటూ, డే అండ్ నైట్ కమ్యూనికేషన్స్‌లో ఉంటూ, నంబర్ ఆఫ్ టైమ్స్ ఫిజికల్‌గా కానివ్వండి, మెంటల్‌గా కానీ కలిసి మాట్లాడుకుని, ప్రేమగా మాట్లాడుకున్న సిట్యుయేషన్స్ కలిసి ఈరోజు అసలు కనీసము అసలు రోజుకి ఒక 10 సార్లు మాట్లాడుకుని, అట్‌లీస్ట్ ఎలాంటి సిట్యుయేషన్‌లో ఉన్నా అట్‌లీస్ట్ ఒక్కసారైనా మాట్లాడుకుని, వీడియో కాల్స్‌లో చూసుకునే పర్సను అసలు ఈరోజు అసలు చూడలేని సిట్యుయేషన్‌లో ఉన్నారంటే ఓన్లీ మీ మెమరీస్ అనేవి గుర్తు చేసుకుంటున్నారు. మీ ఫోటోస్ సేవ్ చేసుకొని సేఫ్‌గా పెట్టుకున్నారనమాట. ఏ ఒక్క ఫోటోను కూడా మీ పార్ట్నర్ మిస్ చేసుకోలేదు. పెట్టుకుని వాటిని పదే పదే చూసుకుంటూ, బాధపడుతూ, వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ ఎమోషన్స్ అంటే మీ పార్ట్నర్ చాలా sensitive person and over emotional person కాబట్టి వాళ్ళు ఆటోమేటిక్‌గా మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్‌ని అసలు తట్టుకోలేని విధంగా వాళ్ళ కన్నీటి రూపంలో వాళ్ళు బయటకి ఎక్స్‌ప్రెస్ చేస్తున్నారు. అప్పుడే ఆ ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో, ఎవరైతే ఏ ఎక్స్‌ప్రెషన్స్ ఏ ఎమోషన్ అయినా కూడా, అది కోపం అవ్వనివ్వండి, బాధ అవ్వనివ్వండి, భయం అవ్వనివ్వండి, ఏదైనా మనం ఎక్స్‌ప్రెస్ చేస్తేనే అవి మనకి బాడీలోంచి బయటకు వెళ్ళిపోతాయి. లేకపోతే మన బాడీలోనే ఉండి అది మన బాడీని కూడా కిల్ చేస్తుంది అనమాట. రోగాల రూపంలో బాడీని కూడా సఫర్ అయ్యేలా చేస్తుంది. సో మీ పార్ట్నర్ ఏంటంటే బాధ అనిపించినప్పుడల్లా ఆటోమేటిక్గా మీకు చెప్పాలనుకున్నవన్నీ కూడా ఆ ఫొటోస్ రూపంలో వాళ్ళకి చెప్పుకుంటూ, సో వాళ్ళలో వాళ్ళు బాధపడుతూ ఆ సఫర్ అనేది అవుతున్నారు. నిద్రపోకుండా కూడా. ఏంటంటే వాళ్ళకి ప్రశాంతత లేదు. ఎందుకంటే మీరు కావాలన్న ఫీలింగ్ అనేది వాళ్ళు అండ్ మిమ్మల్ని దూరంగా ఉండాలి, ఆ ఫీలింగ్ అనేది, ఆ మిస్సింగ్ ఫీలింగ్ అనేది వీళ్ళకైతే చాలా చాలా ఉంది. రావాలన్న కోరిక అనేది చాలా అనిపిస్తుంది. కాల్ చేయాలని, కాల్ లిస్ట్ దాకా బ్లాక్లో ఉండి తీయడము, మళ్ళీ రింగ్ చేయాలని కూడా లేదు, మళ్ళీ ఇప్పుడున్న సిచ్యువేషన్ ఇంకా బ్యాడ్ అవుతుందేమో అని ఆలోచించుకుని ఉండడము, ఈ థర్డ్ పార్టీ వలన, ఇవన్నీ ఆలోచించుకొని వాళ్ళు బ్రేకప్ చెప్పినా కూడా మిమ్మల్ని దూరంగా ఉన్న పడడానికి రీజన్ ఏంటంటే వాళ్ళ మైండ్ కూడా కొంచెం స్టేబుల్గా లేదు. ఏం చేస్తే ఎటు కదలలేని సిచ్యువేషన్ అయిపోయింది అనమాట. రెండు పడవల మీద కాలు పెట్టేసాను అన్న విధంగా అయిపోయింది వాళ్ళ సిచ్యువేషను. ఎటు వెళ్ళలేదు, ముందుకు వెళ్ళినా నువ్వు వెనక్కి వెళ్ళినా గొయ్యి అన్న విధంగా వీళ్ళ లైఫ్ ఉందన్నమాట. అందుకే వీళ్ళు ఏంటంటే వాళ్ళలో వాళ్ళే సఫర్ అవుతూ ఇటు మిమ్మల్ని సఫర్ చేస్తూ ఆ పెయిన్ అనేది తీసుకుంటున్నారు. ఇంకా చెప్పాలంటే మీకన్నా కూడా ఎక్కువ పెయిన్ అనేది మీ పార్ట్నర్ అనేది వాళ్ళు తీసుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు కావాలనే మీ లైఫ్లో నుంచి వెళ్ళడం అయితే జరిగింది కాబట్టి ఆ ఫీలింగ్ అనేది కంపల్సరీ, ఆ మిస్సింగ్ ఫీలింగ్, నేను చేశాను, తప్పు చేశాను, సో వెళ్ళడం అనే దానికి కరెక్ట్ కాదన్న ఫీలింగ్ అయితే వాళ్ళకి కూడా ఉంది. సో మీ పార్ట్నర్ యొక్క లవ్ మెసేజెస్ అనేవి చూద్దాం మనం. Insecure, you treat me better than I have ever been treated you, and I know that you can give me everything. I really do want that, but I am still struggling with my fears. I feel like I am not good enough for you. It's my own insecurity holding me back. So మీ దగ్గరికి రావడానికి వాళ్ళు భయపడుతున్నారు అన్నమాట. మళ్ళీ ఎలా మొహం పెట్టుకుని రావాలి, అండ్ అండ్ అక్కడున్న సిట్యుయేషన్స్ కూడా కామ్ అవ్వలేదు అన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట. వాళ్ళ దృష్టిలో మీరు ఎప్పుడు కూడా గొప్పే అనమాట. ఇంకా కంపేర్ చేసుకుంటారు. వాళ్ళకన్నా కూడా మీరు 100 టైమ్స్ గొప్ప అన్న ఫీలింగ్‌లోనే కంపేర్ చేసుకుంటారు. మీరే అంటే వాళ్ళకి మీరు సరైన పార్ట్నర్ కాదన్న ఫీలింగ్‌లో ఉంటారనమాట. స్టేటస్‌లను కూడా కంపేర్ చేసుకుంటూ ఉంటారు. మీకు కూడా కైండ్‌నెస్ ఎక్కువ ఉంది మీ పార్ట్నర్ విషయంలో. సో, అదైతే వాళ్ళు ఎప్పుడూ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటారనమాట. Wait, I haven't wanted to admit to myself how I really feel for you. It means stepping out of my comfort zone. It's time. I know it's taking me a while. I do know what you need and I want to do this right. Please wait for me. I will do things right between us when I come forward to you. So, ఇప్పుడు ఉన్న సిట్యుయేషన్స్‌కి వాళ్ళు వెళ్ళడానికి కూడా రీజన్ ఏందంటే పర్మనెంట్‌గా వెళ్ళిపోవాలన్న ఉద్దేశంతో అయితే వాళ్ళు వెళ్ళలేదు. ఎందుకంటే మీకన్నా కూడా వాళ్ళు అసలు ఉండలేరు కాబట్టి దూరంగా. సో, డెఫినెట్‌గా ఇప్పుడు ఉన్న సిట్యుయేషన్స్‌ని బెటర్‌గా చేసుకుని అన్నీ కామ్ అయినాక డెఫినెట్‌గా మళ్ళీ మీ లైఫ్‌లోకి రావాలన్న ఉద్దేశంతోనే వెళ్ళారు. సో, మీరు వెయిట్ చేస్తారు అన్న నమ్మకంతోనే వెళ్ళారనమాట. సో, మీరు కూడా వెయిట్ చేయాలనే వాళ్ళు ప్రెజెంట్ అయితే కోరుకుంటున్నారు. Forgive. I hope you will forgive me for all the things I have done and all the pain which I caused you. But believe me, my love, that was not my intention. I know I have hurt you pretty badly with my words, actions, but I am really truly sorry, my love. So, me partner మిమ్మల్ని ఫర్గివ్ చేయమని అడగాలనైతే ఫస్ట్ మీ పార్ట్నర్ మిమ్మల్ని రీయూనియన్ అయినాక ఫస్ట్ వచ్చి అడిగేది ఫర్గివ్ చేయమని. అపాలజీ చెప్పి మిమ్మల్ని కావాలంటే కాళ్ళైనా పట్టుకునైనా కూడా మిమ్మల్ని ఫర్గివ్ చేయాలనే అనుకుంటున్నారు. ఎందుకంటే అసలు లైఫ్ లాంగ్ అసలు మీరు మాట్లాడకపోతేనే ఉండని పర్సను లైఫ్ లాంగ్ మీతోనే ఉంటానని చెప్పి ప్రామిసులు చేసిన పర్సన్ వెళ్ళిపోయాను. నేను ఎన్నో తప్పులు చేశాను. నేను దూరంగా వెళ్ళిపోవడానికి రీజన్ అనేది అండ్ మిమ్మల్ని బాధ పెట్టడం అనేది ఇంటెన్షన్ కాదు. ఇక్కడ ఉన్న సిట్యుయేషన్స్ వల్ల మాత్రమే.
Learning, you are unique and special. I have never met anyone like you before. You have opened me up to things that I never knew were possible. I am so strong because of the power of our love. You have opened my heart to the truth, and I am very grateful for all the lessons that we both are learning now. So me పార్టనర్ ఏంటంటే మీ నుండి చాలా చాలా నేర్చుకున్నారు. అండ్ మీ పార్టనర్ మీరేంటంటే మీ పార్టనర్ కన్నా చాలా చాలా నాలెడ్జ్ ఉన్న పర్సన్. అది స్టడీస్ పరంగా కానివ్వండి, లేకుంటే నాలెడ్జ్ పరంగా కానివ్వండి, కొంచెం మీ పార్ట్నర్ కన్నా కొంచెం ఇంటెలిజెంట్గా ఆలోచిస్తారు, కొంచెం తెలివైన వాళ్ళు. సో మీ నుంచి ఏది చెయ్యాలి, ఏది చేయకూడదు అనేవి చాలా విషయాలు మీ నుండి అయితే నేర్చుకున్నారు వాళ్ళు. సో చాలా చాలా మీరు వాళ్ళకి ఎప్పుడు గైడెన్స్ ఎక్కువగా కూడా మీ గైడెన్స్ ఎక్కువగా ఫాలో అవుతూ ఉంటారు. వాళ్ళు 100% నమ్ముతున్నారు. మీరు ఎప్పుడు కూడా మీ నుండి కొత్త కొత్త విషయాలన్నీ కూడా వాళ్ళకి తెలుస్తాయి అన్న నమ్మకం అయితే వాళ్ళకు ఉంది. చాలా నేర్చుకున్నారు కూడా. Mine, I want to take the honoring path towards you. So I am taking responsibility for my situation first. I am coming forward to tell you how I feel. I know I have what it takes me make you mine. I am ready for our new beginning. So డెఫినెట్గా ఇప్పుడు ఉన్న వాళ్ళ సిచ్యువేషన్స్కి అన్నీ సెట్ చేసుకున్నాక మాత్రమే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు ఎక్కడున్నా కూడా మీరు వాళ్ళ పర్సనే అండ్ వాళ్ళు మీ వాళ్ళే అన్న ఫీలింగ్ అనేది ఇప్పటికీ వాళ్ళు మర్చిపోవడం లేదు. సో దానికోసం అన్నమాట. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజినేట్ అవుతుందో తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి లైక్ అండ్ కామెంట్ రూపంలో. So thanks for watching my video.